మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించాలని మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఆశీర్వదిస్తూ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ఎవరినైనా ఒక అతిథిని పిలిచాము అనుకోండి, లేకపోతే బంధువులే మన ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళకి మనం ఏం చేస్తాం? అతిథి వస్తున్నాడని వాళ్ళ కొరకు ముందుగా అన్నీ సిద్ధపరుస్తాం. ఆహారం కానీ ఉండే రూమ్ కానీ కార్యక్రమం ఏం చేసినా ముందుగా సిద్ధపాటు ఉంటుంది, ఫలానా అతిథి వస్తున్నాడు అని. అంటే వచ్చేవాడిని స్థాయిని బట్టి మీరు ఏర్పాట్లు చేస్తారు. ఇది అందరిళ్లలో జరిగేదేగా. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే, ఆ అతిథిని మెప్పించాలని కానీ, అవసరం తీర్చాలని కానీ, మన దగ్గరకు వచ్చిన లోటు లేకుండా చూడాలని కానీ చేసి మనం అన్ని విషయాల్లో జాగ్రత్త పడుతూ ఉంటాం. ఒక నరుడుగా నరుడు పట్ల నువ్వు చేసే కార్యం చాలా గొప్పదిగా. ఎందుకనంటే అతని మీద ఉన్న గౌరవం, అతను నువ్వు ప్రేమించే విధానాన్ని బట్టి ఆ పని చేస్తావు. నీకు అతని మీద ప్రేమ లేకపోయినా ఒకవేళ అట్లాంటి వ్యక్తి వస్తే నువ్వు విసుక్కుంటూ ఏదో ఒక రకంగా ముభావంగా పయనాన్ని సాగిస్తావు. కానీ అతను ముఖ్యమైన వాడైతే నీ జీవితంలో ఎంత ఘనకార్యం చేస్తావు. ఈ రోజున దేవుడు మనల్ని తన రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి తన బిడ్డలుగా మార్చుకున్నాడు. ఆయనకి మనల్ని చూస్తే ఎంత ప్రేమ. కారణం ఏంటో తెలుసా? నా రక్తం ద్వారా కడగబడిన బిడ్డలు వీళ్ళు రక్షించబడ్డారు, వీళ్ళ కొరకు నేను ఏమైనా చేయాలని తపన కలిగిన దేవుడు. హెబ్రీ పత్రికలోకి వెళదాం. హెబ్రీ పత్రిక చాలా తేటగా పదకొండో అధ్యాయం నలభయో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచాను. దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచాను. అంటే దేవుడు మనల్ని చూసి మన కొరకట సిద్ధపరిచిన రాయల మరి శ్రేష్టమైనది సిద్ధపరిచాను. ఆహా, మనుషులు సిద్ధపరిస్తేనే ఆ వస్తువులు ఆహారాలు చూసి అందరూ చప్పట్లు కొట్టి భలే ఉంది బాగుంది అంటామే. మరి దేవుడే సిద్ధపరిస్తే ఎట్లా ఉంటుంది? అయినా నీ స్థాయి ఏమిటి, నా స్థాయి ఏమిటి, మనకు ప్రాణం పెట్టిన దేవుని స్థాయి ఏమిటి? కానీ ఎంతగా ప్రేమిస్తున్నాడు. చాలాసార్లు ఆయన తక్కువగా అంచనా వేసి మన దేవుడేగా, తెలిసిన వాడేగా అంటూ మనం లెక్కలేని తరంగా వ్యవహరించడం వలన చాలా నష్టపోతూ ఉన్నాం. మీరు ఎప్పుడైనా ఏ మనిషిని తక్కువగా అంచనా వేయబాకండి, ఎవరిని తక్కువగా చులకనగా మాట్లాడబాకండి. కారణం ఏమిటో తెలుసా? ప్రతి విషయంలో దేవుడు మనకు మేలు చేస్తాడు. ఒకవేళ తక్కువ చేస్తే ఆ వ్యక్తి వల్ల రేపు అవసరం నీకు వస్తుంది. మరి దేవుడు అంటాడు, ఇంత బలహీనులైన మనకు అంత గౌరవం ఇచ్చే వీరి కొరకు నేను సిద్ధపరుస్తున్నాను అంటున్నాడుగా. కనుక మీకు నేను సేవకుడిగా చెప్పగలిగింది, నీ ఆహార విషయంలో అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేయండి అని అన్నాడుగా ఆయనే. అంటే సిద్ధపరిచేది ఆయనేగా. మీ ఏడుపును మీ భయంకరమైన దుఃఖ వస్త్రాన్ని తొలగిస్తాను, ఉల్లాస వస్త్రం నీకు ధరింపచేస్తాను అన్నాడు ఆయనేగా. మీకు రాజ్యం సిద్ధపరుస్తున్నాను అన్నది ఆయనేగా. పరిశుద్ధుల సాంగత్యంలో మిమ్మల్ని యోగ్యులుగా చేర్చబోతున్నాను అన్నది ఆయనేగా. నూతన యెరూషలేము సభ్యులుగా మార్చేవాడు ఆయనేగా. అంటే నీకు సిద్ధపరిచినవి ఎన్నున్నాయో ఆ సిద్ధపరిచినవన్నీ నీవు అనుభవించాలి అనుకుంటే నువ్వెవరవై ఉండాలో తెలుసా? ఆయనకు సమీప బంధువుగాను, రక్తం ద్వారా కడగబడిన కుటుంబ సభ్యుడిగాను, పరిశుద్ధుల గుంపులో ఉండి పరిశుద్ధతను కాపాడుకోవాలి. చాలాసార్లు దేవుడు మనకు సిద్ధపరిచిన హల్లెలూయా అంటూ వాటిని పొందుకున్నట్టుగా దయచేయమని అడుగుతూ ఉంటాం. కానీ అర్హత నీకుందా? అర్హత అంటే ఆయన బిడ్డగా మారడంలోనే గొప్ప ఐశ్వర్యం ఉంది. ఈరోజు మీకు నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, మీరు మీ పాప జీవితాన్ని విడిచిపెట్టి మార్పు చెంది దేవునిలో కడగబడి, దేవుని రక్తం ద్వారా కడగబడి దేవుని చిత్తానుసారంగా ఎదగండి. మీకు ఆహారాన్ని సిద్ధపరుస్తాడు, నివాసాన్ని సిద్ధపరుస్తాడు, పిల్లల జ్ఞానాన్ని కావలసిన ఈవి ప్రతి అవసరం తీర్చబడుతుంది. ఇది నాకు తక్కువైంది అనుకున్నట్లుగా ఆయన గుప్పిలు విప్పి గుండెలో కోరిక తీర్చగలిగిన వాడు ఆ దేవుడే మన దేవుడు. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆయన వైపు తిరిగి, నాకు ముందుగా సిద్ధపరిచినవి నేను పొందగలుగునట్లుగా నీవు నాకు ఇచ్చిన విలువను కాపాడుకుంటూ నీతో సాగే కృప దయచేయి ప్రభువా అని ఆయన వైపు తిరిగి చూడండి. ప్రతిరోజు నూతనమైన కృపచేత మీరు నింపబడతారు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. నీవు చేసిన ఉపకారాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, చేతినడిలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. కుటుంబ సభ్యులను ఆశీర్వాదకరంగాను, వాళ్ళ అవసరాలు తీర్చబడినట్లుగాను, మహిమకరంగాను, ప్రార్థనాపూర్వకంగాను, వాక్యానుసారంగా నడుస్తూ సాక్షులుగా ఉండాలి. అవసరాలు తీరుస్తూ బిడ్డల భవిష్యత్తు, ఆరోగ్యం, చదువులు, ఉద్యోగ విషయంలో మేలు చేయండి. వాళ్ళ ప్రతి కోరిక తీర్చబడి నీకు సాక్షులుగా వర్ధిల్లే కృప దయచేయమని యేసు పేరట ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.